Hello friends, welcome to Keethus Vlog. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thanks అండి. ఈరోజు మనము చిత్తూరు స్టైల్ మిరియాల చారు ఎలా చేయాలో చూద్దాం. చిత్తూరు అంటేనే ముందుగా గుర్తొచ్చేది మిరియాల చారు, పాలకోవా. సో ముందుగా కావాల్సినవి చింతపండు, మిరియాలు, ధనియాలు, ఎండుమిర్చి, కొద్దిగా గార్లిక్ అండి, తెల్లగడ్డలు, ప్లస్ టమాటాలు. ఇవన్నీ నేను పీసెస్గా కట్ చేసేసి చూడండి ఇంత బాగా పేస్ట్ లాగా మిక్సీకి వేసి పెట్టాను. సో ఇదంతా బాగా పేస్ట్ చేశాక మనము ఒక చిన్న ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలి. వేసిన తర్వాత మనం బాగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్, అది చింతపండు, టమేటాలు, వెల్లుల్లి అన్నీ బాగా పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ని బాగా వేసి వేగనివ్వాలి. పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చాక అందులో కొద్దిగా మనం కొరియాండర్, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన మిరియాల చారు రెడీ అయిపోతుందండి. Thank you. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, వాటర్ కూడా యాడ్ చేయాలి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళకు thank you అండి. Please subscribe to Keethus Vlog. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.